హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani nursery Buddha bamboos. ఈరోజైతే మనం వీడియోలో మా పెద్ద గోళంలో ఉన్న కలువ పువ్వుల్లో మీకు చేపలను అయితే చూపిస్తాను, పదండి. చేపలు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి నేను పెంచినవి కానే కావు, మా పిల్లలకి క్రెడిట్ అంతా ఇవ్వాలి. నిజంగా పిల్లలకి ఇలాంటి ఆటలన్నా, పిల్లల్ని చేపలు పెంచడం అన్నా చాలా అంటే చాలా ఇష్టం. అందున మా పిల్లలకైతే మరీ ఇష్టం. ఏం చేసినా చేయకపోయినా అయినా ఈ పని అయితే చాలా సవ్యంగా సక్రమంగా చేస్తారని నేను అనుకుంటాను. పని ఏదైనా చెప్పమంటే అస్సలు చేయనే చేయరు. కానీ చేపలు పెంచే విషయంలో చాలా శ్రద్ధగా అయితే ఉంటారు. చిన్నప్పటి నుంచి ఇలా శ్రద్ధగా ఉంటున్నారు అంటే మనం పర్వాలేదు, ఎదిగిన తర్వాత వాడికంటూ ఒక పని ఉంటే చాలా బాగా చేస్తారని మనం అనుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నత్తల్ని కూడా పెంచుతున్నాడు వీడు. ఇదైతే మా పెద్ద అబ్బాయి పెంచుతున్నాడు. చూడండి, నత్తలు రెండు అయితే తెచ్చారు. ఇదైతే పిల్లలు కూడా పెట్టేశాయి. తర్వాత అయితే ఇక్కడ చిన్న గోళం ఉంది కదా, ఇందులో చేప పిల్లల్ని ఏవైతే పెడుతుందో వాటిని విడిగా తీసి ఈ కుండీలో అయితే వేస్తూ ఉంటారు. కొద్దిగా ఎదిగిన తర్వాత వాటిని ఈ పెద్ద టబ్లో అయినా వేస్తూ ఉంటారు, లేకపోతే కలువ పూల దాంట్లో అయినా వేస్తూ ఉంటారు. వాటి కోసం చూసారు కదా, వడగట్టుకునే చిక్కం, ఇంకా ఇంట్లో ఉన్న చిక్కాలన్నీ తెచ్చి వాటిని దేవుతూ ఉంటారు. ఇందులో కూడా చేప పిల్లలు అయితే వేశారు. మీకు క్లియర్గా కనిపించటం లేదు, దాని నీడే మళ్ళీ పడిపోవటం వలన మీకు లోపల ఉన్నాయన్నమాట. మొత్తం గ్రీన్గా అయితే నాచు అయితే పట్టేసింది. ఇది చూసారు కదా, చక్కగా ఫ్రిడ్జ్ టబ్ అనమాట. ఇది పోయిన ఫ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఇలా యూస్ చేశారు. చూడండి, వైట్ కలర్లో ఉంది. దీంట్లో కొద్దిగా నాచు, కొన్ని మొక్కలు, రాళ్ళు అయితే వేశారు. ఇందులో చాలా రకాల ఫిషెస్ని అయితే వేశారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.